ఏం చేయాలో తెలియని గందరగోళంలో రాహుల్ గాంధీ ఉన్నారు. అందుకే ఓటు చోరీ అంటున్నారు. నిజానికి స్వాతంత్రం వచ్చాక ఓటు చోరీ చేసింది కాంగ్రెస్ అని మీడియాతో చిట్చాట్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ తెలిపారు.
స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్ జిల్లా బీజేపీ కార్యాలయంలో సోమవారం సాయంత్రం MP Daggubati Purandeswari, MLC Somu Veerraju, Anaparthi MLA Nallamilli Ramakrishna Reddy, జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు తదితరులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. అలాగనే చిట్చాట్ కార్యక్రమంలో పాల్గొని పరిచయం చేసుకున్నారు. ఎక్కువ ఓట్లు వచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ని కాదని నెహ్రూ ప్రధాని అయ్యారని, ఓటు చోరీ ఆ పార్టీకి అలవాటని ఆయన వ్యాఖ్యానించారు. ఓటు చోరీ అనడమే తప్ప ఎన్నికల సంఘం ఛాలెంజ్ చేస్తే సమాధానం చెప్పలేదని అన్నారు. పార్టీ నాయకులు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్, అలాగనే కూరగంటి సతీష్, యనుమల రంగబాబు, నీరుకొండ వీరన్న చౌదరి, నర్సేపల్లి హారిక, రొంగలి గోపి, అడబాల రామకృష్ణ, డాక్టర్ అనురాధ, అడప వరప్రసాద్, వీర వీరాంజనేయులు, మోదీ సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మొన్న రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు, ఈ మధ్య రాహుల్ గాంధీకి పని అయిపోయింది. ప్రతి అంశాన్ని అంటే తనకి ఒక గందరగోళ వాతావరణం, ఏం చేయాలో అర్థం కాని ఒక పరిస్థితి. దాని నేపథ్యంలో బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఓట్ చోరీ అనే అంశాన్ని ఆయన లేవనెత్తడం, నిజంగా ఈ దేశంలో ఓట్ చోరీ చేసిన ప్రథమ పార్టీ ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ. సర్దార్ పటేల్ గారిని ప్రధానమంత్రి స్థానం అందరూ కలిసి ఓట్లేసి ఆయన గెలిపిస్తే ఆయన్ని వీటో పవర్తో ఆయన తొలగించి నెహ్రూ గారు ప్రధానమంత్రి అవటం దగ్గర నుంచి ప్రారంభమైంది. ఆ విధంగా ఎన్ని అవకతవకలు చేయాలో ఎలక్షన్ కమిషన్లో అన్ని అవకతవకలు చేసే ప్రయత్నం చేయటం, రిగ్గింగ్లు కానీ బూత్ దోపిడీలు కానీ, ఈ విధంగా అనేక రకాల చరిత్ర కలదు. ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా గాంధీ పరివార్ అంటే ఈ నకిలీ గాంధీ పరివార్ చేస్తూ వచ్చింది. దీనిపైన పెద్ద ఎత్తున మొదటి నుంచి మేము పోరాటం చేస్తాం. తాజాగా బీహార్ నేపథ్యంలో ఏవైతే మాటలు మాట్లాడారో అవన్నీ ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్ చేసినా ఇవాళకి ఒక్క సాక్ష్యం కూడా ముందు పెట్టలేని ఆ విధంగా పలాయన చిత్తగించిన వ్యక్తి అత్యంత దిగజారే విధంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా స్వయంగా ప్రధానమంత్రి యొక్క తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు చేయటం ఏదైతుందో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇవి నిరసనలు తెలియజేశాం. కాంగ్రెస్ ఒక పనికిమాలిన పార్టీగా, ఒక పనికిమాలిన నాయకుడి యొక్క నేపథ్యంలో నడుస్తుంది అనేది ప్రజలందరూ అవగాహన చేసుకున్నారు. కనుక దాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం.